కోరుతున్నాం. భోజనాలు ఆపండి దయచేసి. బయట చాలా మంది ఉన్నారు, వాళ్ళందరినీ కూడా లోపలికి రావాల్సిందిగా మరొకసారి కోరుతున్నాం.
ఈరోజు ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ అనంతరం సైకిల్ యాత్ర చేపట్టి ముగింపు సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు పోలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య గారు, పోలిట్ బ్యూరో సభ్యులు బీద రవిచంద్ర గారు, మిత్రులు నక్కా ఆనందబాబు గారు, అదేవిధంగా బాలాంజనేయ స్వామి గారు, ఇతర మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఎస్ఎస్ఎల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి సైకిల్ యాత్ర అనేది విజయవంతమైంది. ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం సైకిల్ యాత్ర చేపట్టి దిగ్విజయంగా పూర్తి చేసినటువంటి ఎంఎస్ రాజుకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు ఒకసారి చూస్తే 100కి 90% పైగా దళితులు క్రైస్తవులుగా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ క్రైస్తవులను మోసం చేయడానికి ఒక బైబిల్ చేతిలో పట్టుకొని విజయమ్మ గారు వస్తే అందరూ కూడా ఏదైతే జగన్మోహన్ Reddy మావాడని మనందరం మురిసిపోయి ఓట్లు వేసినటువంటి సందర్భం మనం ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. జగన్మోహన్ Reddy క్రైస్తవుడు కాదని అనేక సందర్భాల్లో చెప్తా ఉన్నాం. ఏదైతే పదాజ్ఞలు చెప్తా ఉన్నాయి, నేను తప్ప మీకు వేరే దేవుడు ఉండకూడదు, పైన ఆకాశం అందే కానీ కింద భూమి అందే కానీ భూమి కింద ఉన్న నీళ్ళ అందే కానీ ఏ విగ్రహాన్ని ఏ రూపాన్ని సాగిలపడకూడదని బైబిల్ చెప్తా ఉంటే జగన్మోహన్ Reddy వెళ్ళి స్వరూపానంద కాళ్ళు పట్టుకున్నప్పుడే మనందరికీ అర్థం కావాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అనేక సందర్భాలు చూసాం, అబద్ధం సాక్ష్యం చెప్పొద్దంటే అబద్ధం సాక్ష్యం చెప్తా ఉన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మీద కేవలం ఆరోపణలతో ఆధారం లేకుండా అరెస్ట్ చేసి 52 రోజులు పెడితే ఈరోజు దళిత జాతి అంతా కూడా కన్నీరు పెడతా ఉంది. ఎందుకంటే కర్ర జగన్మోహన్ Reddy చేతికిచ్చి చెయ్యి అడ్డం పెట్టుకుంటున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మీ అందరికీ ఒకటే మనవి చేస్తా ఉన్నా, మోసకారిని ఎవరు కూడా నమ్మొద్దని మనవి చేస్తా ఉన్నా. దాంతోపాటు ఈరోజు ఏదైతే జగన్మోహన్ Reddy ఆ రోజు ఉత్సాహంగా ఉరకలేస్తూ తీసుకొచ్చిన మనం దించేటప్పుడు కూడా అదే ఉత్సాహం ఉరకలు వేయాలని మీ అందరినీ సందర్భంగా కోరుతా ఉన్నా. మీ అందరికీ ఒకటే మనం చేస్తా ఉన్నా, అనేక సంక్షేమ కార్యక్రమాలు రద్దయ్యాయి, అనేక వేధింపులు చూసాం, దాడులు చూసాం, హత్యలు చూసాం, డోర్ డెలివరీలు చూసాం. దాంతోపాటుగా అవకాశాలన్నీ కోల్పోయినటువంటి పరిస్థితి మన అందరం కూడా చూసాం. అవి చూసిన తర్వాత కూడా చైతన్యవంతమైన సమాజం, ఎందుకంటే ఆ రోజు బాబు జగజీవనరావు గారు కానీ అదేవిధంగా అంబేద్కర్ గారు కానీ స్వతంత్ర ఉద్యమంలో ఏ విధంగా అయితే పోరాటం చేశారో వాళ్ళు స్ఫూర్తిగా తీసుకొని జగన్మోహన్ Reddy ని దింపేటటువంటి కార్యక్రమంలో కూడా మనందరం కూడా భాగస్వాములు కావాలని సందర్భంగా మీ అందరినీ కోరుకుంటూ మంచి కార్యక్రమం నిర్వహించినటువంటి ఎంఎస్ రాజుకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో సంఘటిత ఉద్యమాల ద్వారా, ఎందుకంటే నేను చాలా సంతోషపడతా ఉంటా. బీసీల ఐక్యత చూసి ఆ ఐక్యత మాకెందుకు లేకుండా పోయింది, మేమెందుకు అంత స్ఫూర్తివంతమైనటువంటి నాయకత్వాన్ని ఇవ్వలేకపోతున్నామని అనేక సందర్భాల్లో బాధపడ్డాం. ఇప్పుడైనా సరే ఐక్యత సంఘర్షణ అనేది ఉండాలి, మనందరం పోటీ పడి పనిచేయాలి, తిరిగి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలని ఈ సందర్భంగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై Telugu Desam.
ధన్యవాదాలు అన్నగారు, మంచి సందేశం ఇచ్చినందుకు. ఇప్పుడు తాడికొండ శాసనసభ్యురాలు.